ముత్యంపేట చెరుకు ఫ్యాక్టరీ ఓపెన్ కావాలని ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు గొడవ చేసిన. ఆనాడు తెలంగాణ వచ్చిన వెంటనే నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభిస్తామని చెప్పి మాట ఇచ్చిన వ్యక్తి కేసీఆర్. మాట తప్పని వ్యక్తి ఇప్పుడు కేసీఆర్. ఎన్ని ఉద్యమాలు చేసిందో ఈ ప్రాంతం. మాట మాట్లాడితే వరి పంట తప్ప నా చెరుకు రైతాంగానికి, ఇక్కడ ఈ ప్రాంత రైతాంగానికి కనీసం హామీ ఇచ్చి అమలు చేయలేని దుర్మార్గపు ముఖ్యమంత్రి కేసీఆర్. కానీ కానీ నరేంద్ర మోడీ గారు రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో పెట్టలే. భారతీయ జనతా పార్టీ ఏ నాయకుడు కూడా హామీ ఇవ్వలే. ఇది ప్రారంభం కాదు అని చెప్పి ఆశలు వదులుకున్నటువంటి రామగుండం ఎరువుల కర్మాగారాన్ని ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలతో ప్రారంభించి ఈ ప్రాంత రైతాంగానికి ఎరువుల కొరత లేకుండా చేసిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. గుర్తుపెట్టుకోండి. ఇవాళ మొన్నటికి మొన్న వాళ్ళు అనుకున్నారు ఇక దొరికినట్టే అరవింద్ గారు అనుకున్నారు. ఎందుకంటే రాసిచ్చిండు కాగితం మీద పసుపు బోర్డు గురించి, మీకు దొరికిండు ముట్టచ్చు అనుకున్నారు. కానీ నరేంద్ర మోడీ గారు ఒకటే అనుకున్నారు, భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారికి పార్టీలో పనిచేసే నాయకులకు క్రెడిబిలిటీ ఉండాలి. వాళ్ళు పెంచుకోకుండా వాళ్ళ మాటలు ఇచ్చిన మాట అమలు చేయకపోతే అది పార్టీకి నష్టమని చెప్పి భావిస్తాం మేము. అందుకే పసుపు బోర్డుకు బాజాప్తా ప్రధానమంత్రి వచ్చి హామీ ఇచ్చినటువంటి ఏకైక ప్రాంతం, తెచ్చిన ఏకైక నాయకుడు ధర్మపురి అరవింద్. ఇవాళ ఇవాళ ఏం చెప్పాలంటే వాళ్ళ గురించి కాంగ్రెస్ ఆయన అంటాడు రాహుల్ గాంధీ ఏమైనా చూసిందా? అరే భారతీయ జనతా పార్టీకి రెండు శాతం ఓట్లు లేవు, ముఖ్యమంత్రి ఎట్లయితే అంటాడు రాహుల్ గాంధీ. నా హుజూరాబాద్లో నీకు వచ్చే ఓట్లన్నీ, నా దుబ్బాకలో నీకు డిపాజిట్ వచ్చిందా, నా జిహెచ్ఎంసీలో నువ్వు గెలిచిన కార్పొరేటర్లన్నీ భారతీయ జనతా పార్టీ గెలిచేయండి, నీకు మాకు పేర్కొన్నారే ఉందా?
చచ్చిపోయిన పార్టీ కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్ళు, కొంతమంది వ్యక్తులు నేను లేపుతా నువ్వు లేపుతా నువ్వు లేపుతాను లేపుతాను. అరే గ్రామ గ్రామాన కాషాయ దండుంది, కాషాయ దండుంది. నువ్వు ఇప్పుడే వచ్చిన నిర్మల్కి జనసంఘం అయిపోయింది, అక్కడ జనసంఘం అయిపోయింది. నేను మా మహేశ్వరుడు చెప్పిన, మహేశ్వరుడు వంద శాతం నీ గెలుపు ఖాయమైపోయిందని చెప్పాడు. నా ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, జిహెచ్ఎంసీ కూడా భారతీయ జనతా పార్టీ తన సత్తా ఏంటో చాటుతుంది. ఎక్కడున్నా ఉంటే గిట్టగా నలభై దిక్కింత దూరం కావచ్చు, దానికే హింసపడుతున్నాడు. కానీ మీరు ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. కులాలుగా సంఘాలుగా గత యాభై ఏళ్ళుగా అరవై ఏళ్ళుగా బీసీ సంఘాలు పెట్టుకొని, కుల సంఘాలు పెట్టుకొని రాజ్యాధికారమే మా ధ్యేయం అని చెప్పి కొట్లాడింది. కానీ అయిందా? కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని ఎన్ని సంవత్సరాలు పాలించింది? పాత ఆంధ్రప్రదేశ్, కొత్త తెలంగాణలో ఎన్ని సంవత్సరాలు పాలించింది? నలభై ఐదు యాభై ఏళ్ళు పాలించింది. అయిందా ఒక బీసీ ముఖ్యమంత్రి చేసిందా? ఒక ఎస్సీ ఎస్సీ ముఖ్యమంత్రిని చేసిందా? ఒక ఎస్టీ ముఖ్యమంత్రిని? పేరుకే అణగారిన వర్గాల పార్టీ అంటారు, పేరుకే అన్ని వర్గాల పార్టీ అంటారు. అధికారం మాత్రం ఒకటే వర్గానికి ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలుగుదేశం దాని గురించి చెప్పాల్సి అక్కర్లేదు. బీఆర్ఎస్ పార్టీ బతికి ఉన్నంత వరకు గెలిస్తే ముఖ్యమంత్రి ఎవరు? ఎవరు? కేసీఆర్ లేకపోతే కేటీఆర్ లేకపోతే మన మనోడు కూడా వస్తాడు. తెలుగుదేశం పార్టీ మీకు తెలుసు. కానీ కానీ తెలంగాణ ప్రజలారా, రెండు వేల పదమూడులో భారతీయ జనతా పార్టీ నన్ను ఎన్నికల కమిటీగా చేర్చి నరేంద్ర మోడీ గారు లోపల ప్రధానమంత్రి అని చెప్పి ఇండికేషన్ ఇస్తే, ఎల్బీ స్టేడియంలో మొట్టమొదటిగా మీటింగ్ పెడితే, మోడీ గారు మీ వెంట మేమున్నాం, ఒక ఓబీసీ బిడ్డ, చా అమ్ముకునే బిడ్డ, పేదరికంలో పుట్టిన బిడ్డ ప్రధానమంత్రి కావాలని చెప్పి ఆశీర్వదించిన గడ్డ ఎల్బీ నగర్ ఎల్బీ స్టేడియం. మనకి గుర్తు చేసిండు, అరే బరకత్ గల్ల రాష్ట్రం, బరకత్ గల్ల గడ్డ, బరకత్ గల్ల ప్రాంతం ఎల్బీ స్టేడియం అని చెప్పి గా గడ్డ మీద జలనం చేసిండు నరేంద్ర మోడీ గారు.
ఈ పార్టీలన్నీ కూడా సామాజిక న్యాయం పాటించవు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్. అది మాట మాత్రమే కాదని చేతుల్లో చూపించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. ఏమడిగిన మళ్ళా ఎల్బీ స్టేడియం మట్టి నుంచి అడిగిందో తెలంగాణ ప్రజానికాన్ని, తెలంగాణ ప్రజలారా మీరు మాకు అధికారం ఇవ్వండి, ఒక బీసీ బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని చెప్పిండు. ఎందుకు నరేంద్ర మోడీ గారు ఇవాళ పదేళ్ళు అవుతుంది మళ్ళా నరేంద్ర మోడీ గారు కొడుకులు లేరు కవితలాగా, నరేంద్ర మోడీ గారు కేటీఆర్ కొడుకులు కొడుకులు లేరు, బిడ్డలు లేరు, సటకులు కొడుకులు లేరు, వాళ్ళు ఇల్లు లేరు. ఎవరు లేరు? నూట నలభై కోట్ల ప్రజలే నరేంద్ర మోడీ గారి కుటుంబంగా భావిస్తారు. నరేంద్ర మోడీ గారిని పట్టుకొని, దేశ ప్రధానమంత్రిని పట్టుకొని ఎన్ని మాట్లాడిందో కేసీఆర్ మనం చూసినాము, కానీ తప్పించకపోలేని కేసీఆర్ గుర్తుపెట్టుకో. నరేంద్ర మోడీ ఒక మాట అన్నాడు, ఇవన్నీ తిట్లన్నీ కూడా నాకు డైజెస్ట్ అవుతున్నాయి, నాకు శక్తిని ఇస్తున్నాయి అని చెప్పి చెప్పిండు. ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా అంటున్నాడు, తెలంగాణ ప్రజలారా సందర్భం ఆసన్నమైంది, పట్టు పట్టండి, చెట్టు కట్టండి, భారతీయ జనతా పార్టీ గెలిపించమని చెప్పి కోరుతున్నారు. వాళ్ళందరూ ఏం చేస్తున్నట్టు ఇతర ఎవడే ఇరవై ఏళ్ళున్నా ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నారు, పదేళ్ళున్నా రెండు సార్లు పార్టీ ఫోన్లు ఉన్నారు. ఈ గడ్డ మీద ఎక్కడ ఎవరు టెంట్ వేసి ఉద్యమం చేసినా ఆ టెంట్ కింద మాట్లాడిన బిడ్డ, గొంతులకు గొంతుకాల బిడ్డ ఈటల గుర్తుపెట్టుకో. ఈ రాష్ట్రానికి ఆ పార్టీలో మొట్టమొదటి ఆర్థిక మంత్రి నేను, ఆ తదుపరి ఆరోగ్య శాఖ మంత్రి నేను. మీకు ఎందుకు చెప్తున్నానంటే, రేపు భారతీయ జనతా పార్టీకి అధికారం ఇస్తే భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది? ఇవాళ ఆయన మాటల్లో బంగారు తెలంగాణ లేడు, చేతుల్లో దోపిడీ తెలంగాణ చేసుకున్నాడు. రేపు మీకు మా నాలుగు మాటలు ఇచ్చిపోతున్నాం. ఈ ప్రాంతంలో గల్ఫ్ కార్మికులు ఉంటారు. ఆనాడు నేను ఐదు వందల కోట్ల రూపాయల బాధ్యత బడ్జెట్లో పెడితే ఐదు పైసల బిల్ల ఖర్చు పెట్టలేదు. కానీ భారతీయ జనతా పార్టీ రేపు వెయ్యి కోట్ల రూపాయల గల్ఫ్ బాధిత ఫండ్ పెడతా అని చెప్పి మనం చేస్తున్నా. పాస్పోర్ట్ మేమే ఇప్పిస్తాను, వీసా మేమే ఇప్పిస్తాను, ఏ కంపెనీలో నౌకరీ మీరే చెప్తాను, జీతం అంతా కూడా చెప్తాం. అవసరమైతే మొట్టమొదటి టికెట్ నేనే కొనిస్తాను. No broker, no broker.
No broker. ఇలా ఆ గొప్ప గల్ఫ్ పాలసీ తెచ్చిచ్చే బాధ్యత మాది. నాకు తెలిసి ప్రాంతంలో కన్న బిడ్డని కనిపించిన అమ్మా నాన్నని ఈ కన్న బిడ్డని వదిలిపెట్టి మీరు కానరాని దేశాలకు పోతా ఉంటారు. అక్కడ యాక్సిడెంట్ అయితే ఏడు మంది చనిపోతే ఆ డెడ్ బాడీస్ వచ్చినప్పుడు నేను వచ్చిన అక్కడికి. ఇవాళ అలాంటి సావులు, అలాంటి డెడ్ బాడీస్, అలాంటి అలాంటి అనాథ కుటుంబాలు లేకుండా ఖచ్చితంగా గల్ఫ్ కాల్స్ కార్మికులకి ఇరవై లక్షల రూపాయల కనీస ఇన్సూరెన్స్ చేయిస్తామని చెప్పి మనం చేస్తున్నాం. గల్ఫ్లో ఉండే కార్మికులకి అనారోగ్యం పాలైతే మన వైద్యం ఎట్లా చేయించాలో కూడా తప్పకుండా ఒక పాలసీ రాసుకుంటామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. మన రైతులకు ఈయన అంటాడు, అప్కి సర్కార్, ఏం సర్కార్ అంటాడు ఆయన? కిసాన్ కి సర్కార్ అంటాడు ఆయన. ఇక్కడ వాడికి ముఖం లేదు, హర్యానాలో అంటాడు ఆయన, పంజాబ్లో అంటాడు ఆయన. అరే ఇక్కడ మా కౌ రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఐదు లక్షల రూపాయలు చెక్ చేయడానికి నీకు చేతులు లేవు కదా, కానీ పంజాబ్లో పోయి హర్యానాలో పోయి ఐదు లక్షల రూపాయలు చెక్కులు ఇస్తాడు. ఎవరి సొమ్ము ఎవరికి ఇచ్చిండు? ఎవరి సొమ్ము ఇది? తెలంగాణ ప్రజలు రక్త మాంసాల మీద, చెమట బిందువుల మీద కట్టిన పన్నుల పైసలు నీ అబ్బ జాగీర్లాగా పంజాబ్ ఇచ్చే అధికారులకు ఇవ్వడిచ్చిండు, హర్యానా ఇచ్చే అధికారులకు ఇవ్వడిచ్చిండు. ఇలా ఇక్కడ చేయలేనాడు, కూట్ల రాయి తీయలేనాడు, ఏట రాయి తీయలేనట. ఇలా కేసీఆర్ కట్టుంటుంది. మొన్న నాకేం చెప్పిండే, ఓ మొత్తం ఒక మానవ అద్భుతమైన కాళేశ్వరాన్ని, Guinness book of world record అన్నాడు కాళేశ్వరాన్ని. ఈరోజు దాని మాట మాట్లాడుతున్నా, అయిపోయింది, అది పంచర్ అయిపోయింది. అది మళ్ళీ వ్యవసాయమైనా ఒకరోజు రాత్రిపూట పోనీ పోతే కొట్ట పెట్టుకొని పోయినా, మళ్ళీ మా కిషన్ గారితో పోయినా. ఇంత తక్కువ కాలంలో ఇంత తక్కువ కాలంలో పిల్లలు కుంగిపోయి ఇలా ఢిల్లీ నుంచి వెళ్ళి సేఫ్టీ డిపార్ట్మెంట్ వచ్చి ఇది మొత్తం తీసేసి అక్కడ ఉందేమని చెప్పిపోతుంటే గుండెలు తరకపోయినాయి. నా తెలంగాణ ప్రజలు ఇల్లు కట్టియలేకపోయినా భరించిండ్రు, నా తెలంగాణ యువకులు ఉద్యోగాలు ఇవ్వకపోయినా భరించిండ్రు, నా తెలంగాణ ఉద్యోగులు జీతాలు రాకుండా భరించిండ్రు, నా తెలంగాణ రైతాంగం ఇవాళ రైతు రుణమాఫీ రాకుండా భరించిండ్రు. అట్లా పెట్టిన లక్ష ఇరవై వేల కోట్లు కడితే వాళ్ళ కాళేశ్వరం అది నీళ్ళు సాలని తెలియని పరిస్థితి వచ్చింది. అది ఉంటుందా బాంబులు పెట్టి పేల్చే పరిస్థితి వస్తుందా ఒక పరిస్థితి వచ్చింది. ఆ మానవ అద్భుతాన్ని సృష్టికర్త ఎవరు? నా మొదలంతా కరగబెడుతున్నా, ఇంజనీర్లకు కూడా తెలియని తెలివి నాకుందన్నాడు.
ఎవరైనా అన్నాడు అహంకారానికి అహంకారానికి అహంకారం నిర్ణయానికి నా తెలంగాణ ప్రజల సొమ్ము గంగపాలైంది కదా కేసీఆర్. నీవేదో ఉద్యమకారుడని, నువ్వేదో గొప్పగా పనిచేస్తావని నీకు అధికారాన్ని కట్టబెడితే నట్టేట్లో ముంచిండు కేసీఆర్. ఇవాళ తెలంగాణ ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు, ఎక్కడ వేరే అంటున్నారు అన్న ఏది ఏమైనా ఇక్కడ కేసీఆర్ అయితే రాడే కథలైపోయింది అంటాడు. నేను మొన్న నేను కోపం వచ్చి గజల పొడి చేస్తాను, గాత కాగలేక ఆ బాధ భరించలేక ఏం బాధ పెట్టిడే, బతుకున్నగానే భూమి మీదనే నరకాన్ని ఆరు నెలలు చూపించింది నాకు. దావతులే దావతులు, పైసలే పైసలు, ఈటల అంటే ముఖం అసెంబ్లీలో కనబడద్దు అనలేదా? నేను అనుకున్నా కేసీఆర్ నిషేధిస్తాడు కావచ్చు, కానీ ఈ నిషేధించే సత్తా శక్తి నా హుజురాబాద్ ప్రజలకు ఉంటుంది కదా అనుకున్నా. లోపల లోపల నీ డబ్బు సంచులకు, నీ మద్యం సీసాలకు, నీ దబాయింపులకు, నీ బెదింపులకు భయపడేది కాదు తెలంగాణ, బరిగీసి కొట్లాడేది తెలంగాణ. అందులో ఇది కరీంనగర్, అందులో అది హుజూరాబాద్, అది హుజూరాబాద్ అన్ని తీసుకున్నారు. అక్టోబర్ ముప్పై ఒకటి తారీఖున ఎన్నికలు ఉన్నాయి. ఇరవై ఐదు దాకా అన్న అన్న అన్నారు, మంచిగా తల ఊపారు, తీసుకున్నారు తీసుకున్నారు, తాగే తాగిన తినలేదు, గుద్దుడు గుద్దుతో దిమ్మ తిరిగిపోయింది. ఇక్కడ కూడా మన కడుపు కొట్టి నోరు కొట్టి డబ్బు సంచులు వచ్చినాయి. కేసీఆర్ గారు ఎంపీగా ఉండే ఇక్కడ, నేను వచ్చిన ప్రచారానికి ఇక్కడ ఆంధ్ర పాలకులు గజకన్న గోకన్న తక్కుటమార విద్యలతో వస్తారు మీ దగ్గరికి, అక్రమంగా డబ్బు సంచులతో వస్తారు ఇక్కడికి, తీసుకునేందుకు తీసుకోండి, వేసుకునేందుకు వేసుకోమని చెప్పాడు. ఒకవేళ ప్రమాణం చేయమంటే కూడా చేయండి, మీరు ఒక ప్రమాణం చేయండి, ఒకరు ఒక ప్రమాణం చేసుకున్నాడు. అవన్నీ నేర్పింది ఎవరు? ఆ గురువుకు అప్పచెప్పే బాధ్యత మెట్టుపల్లి ప్రజానికానికి ఉందా లేదా? అన్ని అప్పచెప్పాలి. నేను నేను హుజూరాబాద్లో కోపం వచ్చి అన్నా, అరే వాళ్ళని ఎందుకు పెడతావు, వీళ్ళని ఎందుకు పెడతావు, ఈ శిఖండితో నేను ఎక్కడ యుద్ధం చేస్తానా, వీరుడు అయితే దా నువ్వు వస్తావా నీ నాన్న వస్తావా అని చెప్పి ఛాలెంజ్ చేసినప్పుడు నేను గా ఛాలెంజ్లో భాగంగా నేను మన గజ్వేల్లో నామినేషన్ వేసిన. నాకు పైసలు లేవు, ఎందుకంటే పాతప్పులు ఇంకా తీరలే. నేను నాకు హుజూరాబాద్ ఏం నేర్పింది? బిడ్డ ధర్మాన్నే విజయం అని చెప్పింది హుజూరాబాద్.
ప్రజలు ప్రేమించే బిడ్డడికే పట్టం కడతామని చెప్పింది హుజూరాబాద్. గా ధైర్యంతో పోయినా మా వాళ్ళు మిమ్మల్ని గెలుపుతోటి ఏడు సార్లు గెలిపించిండ్రు. పువ్వుల్లో పెట్టుకొని కాపాడుకున్నారు. నేను నేను పోయి గజ్వేల్లో అడిగినా, మరి మా వాళ్ళు పువ్వుల్లో పెట్టుకొని కాపాడుకున్నారు, మేము ఒడిలోకి వచ్చినా కాపాడుకుంటారా లేదని చెప్పి అడిగితే ఒక నలభై యాభై వేల మంది వచ్చింది నామినేషన్కి. ఏ పో బిడ్డ పో, గజ్వేల్లో గెలిచేది ఈటల. ఇవాళ నాకేదో టైం అవుతుంది, మళ్ళా ఎంపీగా ఉన్నారు. నేను ఒక్కటే మీకు ఒక మనవి చేసిపోతున్నా, ఇది కరీంనగర్ ఆత్మగౌరవ ప్రతీక, ఆత్మగౌరవ బావుట ఎగిరేసినటువంటి కరీంనగర్ ఇది. ఈ గడ్డ మీద ఇవాళ ఈ దుర్మార్గ పాలన అంతం కావాలి. ఇవాళ రాహుల్ గాంధీ ఆయన మన అవమానపరిచింది, రెండు శాతం ఓట్లు వచ్చాయని చెప్పాడు. రెండు శాతం ఓట్లు వచ్చే బీజేపీ ఎట్లా ముఖ్యమంత్రి చేస్తా అంటాడు. రెండు శాతం ఉందో డెబ్బై శాతం ఉందో రేపు తెలవాలి. ఎవరిది ఓటు? ఇది నీ హక్కు, నీ హక్కు, నీ ఆత్మగౌరవ ప్రతీక. అది అడుక్కునేది కాదు, అది అరిగిపోయేది కాదు, అది కొనుక్కుంటే దొరికే వస్తువు కాదు. రేపు నీ ఆత్మను ఆవిష్కరించి డెబ్బై ఐదు సంవత్సరాలుగా అధికారం రాజ్యాంగం రాజ్యాధికారంలో భాగం కావాలని చెప్పి కొట్టుతున్నా అది సాకారమయ్యే సందర్భం ఆసనమైంది. తెలంగాణ బిడ్డలారా ఆలోచించమని చెప్పి కోరుతున్నాను. వంద శాతం నీ చేతుల్లో ఉంది కాబట్టి ఇవాళ అందుకని అన్న అరవింద్ బాయికి ఓటేస్తే నాకు కూడా ఓటేసాడని చెప్పి చెప్పిన మీరందరూ మీరందరూ మీ కళ్ళ ముందు ఇక్కడ ఇంత పెరిగిన బిడ్డను నేను, కళ్ళ ముందు ఇంత పెరిగిన బిడ్డను. నా వయసు ఎక్కడ మీకు మచ్చ తేలే, ఎక్కడ మచ్చ తేలే. తెలంగాణ ప్రజలు కట్టే పనుల డబ్బెంతో నాకు తెలుసు, తెలంగాణ అవసరాలు కూడా ఎన్నో తెలుసు. విద్య మీద ఏం చేయాలి, వైద్యం మీద ఏం చేయాలి, ఒక్క ఓటేస్తే రెండు పెన్షన్లు ఎట్లు చేయాలి, రైతాంగాన్ని ఎట్లా ఆదుకోవాలి, ఇదంతా తప్పకుండా చెప్తా. నా మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంచండి. విశ్వాస ఘాతకానికి పాల్పడ్డాడు కేసీఆర్, విశ్వాసాన్ని నిలుపుకునేటువంటి బిడ్డ మేము భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనం చేస్తూ సెలవుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.